ఎల్కే అనో లేదా ఎల్ఏ అనో చిన్న ఇనిషియల్స్ ఉండే. అడ్వాణీ గారికి హవాలా డబ్బు అందింది అని చెప్పి ఆ రోజు మీడియాలో కథనాలు వస్తే వారు రాజీనామా చేసిండ్రు. తన లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసి, నా మీద అలిగేషన్స్ వచ్చినాయి కాబట్టి నేను నిర్దోషిగా తేలే వరకు మళ్ళీ నేను రాజకీయ క్షేత్రంలో కానీ చట్టసభల్లో ఉండను అని చెప్పి ఆ రోజు రాజీనామా చేసి నాకు ఇంకా గుర్తు. అటువంటి ఉన్నతమైన వ్యక్తులు ఉన్న దేశం ఈ భారతదేశం. మరి మీరేం చేస్తున్నారు? లీగల్ నోటీసులు పంపించి బెదిరించాలని చూస్తున్నారు. పంపించండి, డీజీపీ గారికి కూడా లీగల్ నోటీస్ పంపించండి, నా మీద ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారు మీరు అని. వాళ్ళ డ్యూటీనే ఎంక్వైరీ చేయడం చేస్తారు. మీరుంటే మీ మీద చేస్తారు, మీరు వాళ్ళు ఉంటే, లేకుంటే కేసీఆర్ మీద ఉంటే కేసీఆర్ మీద చేస్తారు, మంత్రుల మీద చేస్తారు, మేము ఏదైనా తప్పు చేసినా కూడా మా మీద చేస్తారు. వాళ్ళ డ్యూటీ, వాళ్ళకి జీతాలు ఇచ్చేది ప్రజల సొమ్ము, అది వాళ్ళ డ్యూటీ, వాళ్ళు చేయడానికి ఇస్తున్నారు, అది వాళ్ళు చేస్తున్నారు. ఇంకొక విషయం ఒప్పుకున్నారు, వచ్చింది మీడియాల కథనాలు, టాస్క్ ఫోర్స్ వాహనాల్లో డబ్బులను డిస్ట్రిబ్యూట్ చేసినాము, టీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్లకు డబ్బులను చేరవేసినాము. మరి దాంట్లో సిరిసిల్ల కూడా చేరవేసి ఉండొచ్చు కదా. డబ్బులు మీవేనా, మీరే పంచుతుండ్రా మీ క్యాండిడేట్లకు? ఎందుకంటే you are the working president of the party. ఎవరికి ఎంత డబ్బు ఇవ్వాలా, ఎలక్షన్ ఎక్స్పెన్సెస్కో ఇంకో దానికో లిక్కర్కో ఏమి ఇవ్వాలి అనేది మీ కనుసన్నలలో ఉండే జరుగుతుంది కదా. దీనికి మీరు ఒప్పుకుంటారా? వర్కింగ్ ప్రెసిడెంట్గా మళ్ళీ మీరు అనొచ్చు, వర్కింగ్ ప్రెసిడెంట్గా నాకు ఏమీ తెలియదు, అంత మా ఫాదర్ నాయనగారే చూస్తున్నారని మీరు అనొచ్చు. కానీ మేమైతే అనుకోం, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎవరెవరికి ఎంతెంత డబ్బు ఇవ్వాలి అనేది మీకు తెలిసే ఉంటుంది. ఒకవేళ మీకు తెలియలేదంటే వర్కింగ్ ప్రెసిడెంట్ కుర్చీలో కూర్చోడానికి మీరు అనర్హులు, మేనేజ్మెంట్ కోటాలో కేసీఆర్ గారు ఆ కుర్చీలో మిమ్మల్ని కూర్చోబెట్టిరని చెప్పి టీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటారు, మేము కాదు బీఆర్ఎస్ వాళ్ళే అనుకుంటారు. కాబట్టి మీకు తెలిసే ఉంటుంది ఏ క్యాండిడేట్కి ఎన్ని డబ్బులు పంపించాలి. అవి టాస్క్ ఫోర్స్ వెహికల్లో మేము సప్లై చేసినాము అని చెప్పి స్వయాన రిమాండ్లో ఉన్న పోలీస్ ఆఫీసర్లు చెప్తున్నారు. అది కూడా మీడియా కథనాలు వస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఇంకొక కేసు దృష్టికి నేను తీసుకొని వెళ్తా. ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా అప్పుడు పోటీ చేసినప్పుడు అఫీషియల్ మెషినరీని మిస్యూజ్ చేసింది, అఫీషియల్ కారు వాడుకుంది, అఫీషియల్ హెలికాప్టర్ వాడుకుంది అని చెప్పి ఆ రోజు ఒక పెద్ద దుమారం సాగింది. అప్పుడున్న కోర్టు ఒక స్టెనోగ్రాఫర్ను కూడా అఫీషియల్గా వాడుకున్నారు అని చెప్పి ఆ రోజు అలహాబాద్ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అప్పటి ప్రధానమంత్రి గారిని డిస్క్వాలిఫై చేస్తూ తీర్పిచ్చింది.
ఆ లెక్కన ఈరోజు టాస్క్ ఫోర్స్ వెహికల్స్లో పోలీస్ ఆఫీసర్లు డబ్బులు పంచాము, క్యాండిడేట్లకు తీసుకుపోయి ఇచ్చాము అన్న వెంటనే మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ప్రతి ఎమ్మెల్యే ఇంక్లూడింగ్ చంద్రశేఖరరావు గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మొత్తం మీ 39 మంది డిస్క్వాలిఫికేషన్కు ఇమ్మీడియట్గా అర్హులవుతారు. మీరు మిమ్మల్ని డిస్క్వాలిఫై చేయాలి, ఎందుకంటే గవర్నమెంట్ మెషినరీ వాడిండ్రు కదా. కాబట్టి లీగల్గా పోవాలంటే చాలా ఉంటుంది. తెలిసి తెలియక మిడిమిడి జ్ఞానంతో ఎవడని మీ పక్కన ట్విట్టర్ మెసేజ్లు ఇచ్చే ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఈ మధ్యలో ఐటీలో ఇంజనీరింగ్ చేసి పక్కన కూర్చొని మేము స్ట్రాటజిస్టులము, మేము స్ట్రాటజీ చెప్తామని చాలామంది తయారయ్యారు. ఇప్పుడు వాడు వార్డు మెంబర్లు కూడా గెలిచి తెలివి వాళ్ళకు ఉండదు, కానీ దేశంలో ప్రధానమంత్రిని చేస్తాం, రాష్ట్రంలో ముఖ్యమంత్రిని చేస్తాం తిరిగేటోళ్ళు వందల వేల మంది బ్యాచ్ తయారైనరు. ఆ బ్యాచ్లో సగం మంది ఈరోజు కేటీఆర్ పక్కనే ఉంటారు, ఎందుకంటే పేమెంట్ ఎక్కువ వస్తుందిగా. ఇక వాళ్ళు ఏం చెప్పిండ్రో ఏం సలహాలు ఇచ్చారో మాకు లీగల్ నోటీసులు ఇచ్చినావు, సంతోషం. నేను దాన్ని చదవను కూడా చదవలే, ఎందుకంటే అదొక ట్రాష్ కాబట్టి. లీగల్ నోటీస్ ఇచ్చే టైము ఇది కాదు కాబట్టి. నిజంగా నీకు లీగల్ నోటీస్ ఇవ్వాలి అంటే రేవంత్ రెడ్డి గారు మీకు ఇవ్వాలి. 2500 కోట్లు ఢిల్లీ కప్పం కట్టిన స్పెసిఫిక్ నిరాధారమైన ఆరోపణలు చేసినావు కాబట్టి మీకు లీగల్ నోటీసు మేము ఇవ్వాలి. కానీ మేము వాటన్నిటి దగ్గర పోదలుచుకోలే. రాజకీయంగా ఎన్నో మాట్లాడతారు, కొన్ని వింటాం, కొన్ని విననట్టు వదిలేస్తామన్న అనుభవం మాకుంది. ఎందుకంటే మేము మెరిట్ కోటాలో వచ్చినాం, మేనేజ్మెంట్ కోటాలో రాలే, ఎగ్జామ్ పేపర్ చూసి పాస్ కాలే. ఎవరో కంప్లీట్గా తయారు చేసుకున్న నియోజకవర్గంలో ఆ తండ్రికి కొడుకు కాబట్టి బీఫామ్ తీసుకొని పొత్తులతోటి నువ్వు గెలిచినావు. మాలాగా కష్టపడి ఉద్యమాలు చేసి ఒక్కొక్క మెట్టెక్కుకుంటా ఎమ్మెల్యే కాలేదు కదా నువ్వు. ఇవన్నీ మీకేం తెలుస్తాయి? గెలవంగానే నువ్వు పార్టీకి లీడర్ అయిపోతుంది, రాగానే పార్టీకి లీడర్ అయిపోతీవి. బీఫామ్ చేతిలో పెట్టంగానే ఆడ టీడీపీ తోటి పొత్తుండే కాబట్టి ఇంతకు ముందు చేసిన ఉద్యమ ఫౌండేషన్లో ఎమ్మెల్యే అవుతీవి. ఎమ్మెల్యే కాగానే ఇప్పుడు మంత్రి, ప్రభుత్వం రాగానే మంత్రి అయిపోతీవి. నీకు ఇవన్నీ ఏం తెలుస్తాయి? అందుకే అయ్యా ఏం చేయాలనుకున్నా కూడా జాగ్రత్తగా ఆలోచించి చెయ్యి. ఇప్పుడు మేము బీఆర్ఎస్ నాయకుల గురించి కానీ ఆ కుటుంబం గురించి కానీ చెప్పదలుచుకున్నా. మీరు నీతి నిజాయితీల గురించి, రాజకీయాల్లోని విలువల గురించి మీరు మాట్లాడుతున్నారు. ఎంత దారుణం, దుర్మార్గం అంటే ఒక బీజేపీ ఎమ్మెల్యే తన ఇంట్లో జరిగే శుభకార్యానికి కార్డు ఇద్దామని పోతే లోపల మీటింగ్ జరుగుతుంటే స్క్రోలింగ్లు వచ్చినాయి. ఆ కుటుంబ సభ్యులే లీక్ చేసిర్రు మీడియాకి, ఆయన బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నాడు అని. అంటే అంత దౌర్భాగ్యంగా రాజకీయ విలువలు లేకుండా ప్రవర్తించిన కుటుంబం మీ కుటుంబం.
అందుకే ఆ తర్వాత ఎవ్వరు కూడా అసలు ఎవరు కలవడానికి కూడా భయపడేవారు వేరే పార్టీ వాళ్ళు. వాళ్ళని పోతే కండువా కప్పేస్తారని చెప్పి ప్రచారం చేసి వాళ్ళ క్యారెక్టర్ను అసాసినేషన్ చేసిన చరిత్ర మీ అందరిది. అంతెందుకు, 2009లో టికెట్లప్పుడు బాగా ఒత్తిడి ఉండే, పొత్తులో టికెట్లు కొందరు కోల్పోతుంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాము, మాకు ఆశ చూపించారు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను ఖర్చు పెట్టించారు అని చెప్పి అభ్యర్థులు క్యాండిడేట్లు అంటే ఎమ్మెల్యే కావాలి అని కోరుకొని లక్షల రూపాయలు నియోజకవర్గాల్లో వీళ్ళు చెప్తే ఖర్చు పెట్టిన వాళ్ళు ఏడా ఇంటి మీదకి వస్తారు అని చెప్పి ఎవరు ఎక్కువ లొల్లి చేస్తున్నారో అరే స్క్రోలింగ్ కొట్టరా ఒకటి ఫలానా టికెట్ ఆయనకే అని చెప్తే టక్కున స్క్రోలింగ్ వచ్చింది. ఆ టికెట్ కన్సిడరేషన్ ఉండదు, ఏముండదు, కానీ వాళ్ళని సాటిస్ఫై చేయాలి టెంపరీగా. అటువంటి కుట్రలు కుతంత్రాలు చేసిన కుటుంబం అయ్యా మీది. మీరు మా మీద నికార్సైన ఉద్యమకారులుగా ఉన్న మా మీద, లేదా ఇప్పుడు ప్రజలకు మేలు చేయాలని చెప్పి వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారి మీద, ప్రభుత్వం మీద నిందలేస్తూ ఉంటే చూస్తూ మేము ఊరుకోం, ఖచ్చితంగా రిటాలియేట్ చేస్తాం. మునుగోడులో ఇదంతా ఒక ఎత్తు. మీ ప్రజాస్వామ్యం ఎంత బాగా ఉండే మీ దగ్గర అంటే, మునుగోడు ఎలక్షన్లో ప్రిస్టేజ్ అయినప్పుడు సర్వే ఏజెన్సీలను కూడా కిడ్నాప్ చేయించిన ఘనమైన చరిత్ర మీది. అంటే సర్వే చేసుకుందామని చెప్పి ఎవరో ఒక ఏజెన్సీ నియోజకవర్గంలో సర్వేకు పోతే వాళ్ళను కూడా ఇటువంటి ఆఫీసర్లను పెట్టుకొని వాళ్ళని కిడ్నాప్ చేయించి ఆ నియోజకవర్గం జిల్లాలు దాటి వార్నింగ్లు ఇచ్చి బయట వచ్చి వదిలేసిన చరిత్రలు మీవి. ఇవన్నీ ఎవరికి తెలియదు? మీ ఎమ్మెల్యేలు ఎంపీలు అక్కడ గ్రౌండ్లో కూర్చొని ఉన్న వాళ్ళు మునుగోడు ఎలక్షన్లలో మీరు ఎంపీటీసీకి ఒక్కొక్క ఎమ్మెల్యేని ఎంపీని ఇచ్చిండ్రు. వాళ్ళు నియోజకవర్గంలో లేకుంటే కూడా ఇమ్మీడియట్గా మీరు ఫోన్లు చేసిండ్రు. వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయకుంటే, వాళ్ళ లొకేషన్లు మీరు ట్రేస్ చేయకుంటే, వాళ్ళు ఉన్న ఎంపీటీసీ పరిధిలో ఉన్నారా లేదా బయటికి పోయినా అనేది మీకెట్టా తెలుస్తుంది మహాశయ? ఇవన్నీ తార్కాణాలు కాదా? మా మీద ట్యాప్ చేసిందనేది అత్యంత సహజం. విచిత్రం ఏంటంటే మీ పార్టీ ఎమ్మెల్యేల మీద కూడా ట్యాపింగ్ అస్త్రాన్ని ప్రయోగించిండ్రు, మీ మంత్రుల మీద ప్రయోగించిండ్రు. లాస్ట్కు వచ్చే కథనాలు వింటా ఉంటే మళ్ళీ ఇంకో లీగల్ నోటీస్ ఇస్తావేమో, ఇచ్చే అది కూడా తీసుకుంటా. మీ కుటుంబ సభ్యుల మీదనే ఒకరి మీద ఒకరు ట్యాపింగ్ అస్త్రాన్ని ప్రయోగించిండ్రు అని చెప్పి బయట అనుకుంటా ఉన్నారు. మరి అనుకున్న విషయం నేను ఇప్పుడు మీడియా ద్వారా చెప్తున్నా కాబట్టి ఇంకో లీగల్ నోటీస్ ఇయ్యి, అది కూడా తీసుకుంటా. ఒకటే లాయర్కి 5-6 ఇస్తే నాకు ఫీజు కూడా తగ్గుతుంది.
తర్వాత అదే మునుగోడు ఎన్నికలలో ఫామ్ హౌస్లో ముగ్గురు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్న మాటలు మీరు ట్యాప్ చేసింది వాస్తవమా కాదా? ముగ్గురు మీ ఎమ్మెల్యేలు మునుగోడు ఎలక్షన్ జరుగుతుంటే బయటకు వచ్చిన విషయం మీకు ఎట్ట తెలిసింది? ప్రగతి భవన్ గడిలో నాకైతే అర్థం కాలేదు. వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసుకొని వాళ్ళు మాటలు మాట్లాడుకుంటేనే కదా మీకు తెలిసింది. మరి అది నేరమే కదా. ఇంతకంటే సాక్ష్యం ఏమన్నా కావాలనా? అది తెలిసి విని దాన్ని పెద్ద కథ అల్లినావు కదా, ఎవరో వచ్చిండ్రు కొనుక్కోవడానికి వచ్చిండ్రు, అది వచ్చిండ్రు ఇది వచ్చిండ్రు అని. సరే, అప్పుడు పోలీసు వాళ్ళతోటి కూడా అబద్ధాలు చెప్పించినావు పాపం, వాళ్ళు ఇప్పుడు తలకాయలు వలగొట్టుకుంటున్నారు, ఏం చేయాలి ఇప్పుడు మారింది ప్రభుత్వం అని చెప్పి. అదొక అంశం పక్కన పెడదాం. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఆ రోజు ఒప్పుకున్నారు కదా, మేము ఎమ్మెల్యేల ఫోను ట్యాపింగ్ చేసినాము, ఆ రికార్డింగ్స్ మేము విన్నాము అని చెప్పి పత్రికా మిత్రుల సాక్షిగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి.